హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నెల్లూరులో అయితే లక్ష దీపోత్సవం కార్యక్రమం జరిపించారండి ప్రభాకర్ రెడ్డి గారు. చూడండి ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారండి. విఆర్సి గ్రౌండ్ అంటారండి, అక్కడైతే చేశారండి. చాలా పెద్ద ప్రాంగణం అనమాట. చూడండి, మేమైతే ఆంటీ వాళ్ళం మేము అందరం కలిసి వెళ్ళామండి. చాలా బాగా చేశారనమాట. చూడటానికి రెండు కళ్ళు చాలలేదు, అంత అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎక్కడెక్కడ నుంచో అందరూ తరలి వచ్చారు భక్తులందరూ. మేమైతే ఇదిగోండి శివనామం బొట్టు పెట్టుకున్నాము. అక్కడ చూస్తున్నాం అన్నమాట అన్ని చుట్టూ ఎలా ఉన్నాయని. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అక్కడి నుంచి అయితే కదిలి రావాలి అనిపించలేనంతగా అక్కడ అట్లా ఉందన్నమాట. లక్ష దీపోత్సవం అన్నమాట. శివుడు అండి ఎంత బాగుంది. అక్కడ చుట్టూ చెట్లు అవి పెట్టి చాలా అందంగా డెకరేషన్ చేశారు. చాగంటి వారు కూడా గురువు గారు వచ్చారు ఇవాళ. మా అదృష్టం. మేమైతే ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగున్నాయి. డైరెక్ట్గా దగ్గర నుండి చూసాము, ఆయన ప్రవచనాలు విన్నాము. మేము కూర్చోటానికి వెళ్తున్నాము. మాకైతే స్టేజీకి ఎదురుగుండానే సీటు దొరికింది ఫ్రెండ్స్. చాలా బాగా జరిగింది. ఇదైతే పెద్ద స్టేజ్ ఇక్కడేనమాట. చాగంటి వారు గురువు గారు కూర్చుంది. వారికి సన్మానం చేసి ఆహ్వానించి సన్మానం చేశారనమాట. కలిస కలసంతో పంతులు గారులు వాళ్ళు వారిని ఆహ్వానించారు, స్వాగతం పలికారు. ఇంకా విఐపీలు వచ్చారు అక్కడ, ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ వచ్చారన్నమాట. మేమైతే ఎక్కడ కూర్చుందామని చూస్తున్నాము. మాకైతే స్టేజీ ముందే దొరికింది. అయినా ఆంటీ వాళ్ళు చూస్తున్నారు అనమాట, అటేమన్నా దొరికితే వెళ్ళొచ్చు కదా అని. కానీ వాళ్ళు కూడా అక్కడ స్టేజీ మీద ఉన్న వాళ్ళు కూడా బాగా అందరికీ ఎంకరేజ్ చేస్తున్నారు. వీడియోలు తీసుకొని ఎక్కువసేపు నిల్చోవద్దమ్మా, అవతలకి వెళ్ళిపోయి కూర్చోండి అని చెప్తున్నారు. చాలా బాగా చేశారు చూడండి. డోన్ కెమెరా, పెద్ద పెద్ద టీవీలు, దగ్గరగా వెళ్ళలేని వాళ్ళ కోసం పిల్లల భరతనాట్యాలు, పెద్దవారు భరతనాట్యాలు చాలా బాగా చేశారన్నమాట. పౌర్ణమి సాంగ్కి ఇంకా చాలా సూపర్గా చేశారు పిల్లలు. నేను ఒక చిన్న వీడియో కూడా క్లిప్ పెట్టాను కదండి. చాలా బాగా చేశారు పిల్లలు. ఇంకా అన్నీ ఎందుకని పెట్టలేదన్నమాట, ఇట్లాగా లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగా చేశారు. అక్కడంతా స్టేజీ దద్దరిల్లిపోయింది. అందరూ చాలా చక్కగా ఆనందించారు కనుల విందుగా. ఆ పిల్లలు కూడా చాలా బాగా చేశారు. ఇంకా ముందుకు బాగా ఆయురారోగ్యాలతో ఇంకా హ్యాపీగా ఉండి పిల్లలు అని చాలా చాలా ప్రోగ్రాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. నాకు కూడా చాలా ఇష్టం అండి క్లాసికల్ డ్యాన్స్ అంటే. మా పాప కూడా క్లాసికల్ డ్యాన్సరే నేర్పించాను అనమాట.
అందుకని నాకు చాలా ఇష్టం అన్నమాట. చూడండి ఎంత బాగా చేశారంటే పిల్లలు చూస్తానికి చాలా ముచ్చట అనిపించారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అందరూ బాగా చేశారు. పెళ్ళైన వాళ్ళు కూడా వచ్చారు వాళ్ళ హస్బెండ్ని తీసుకొని. చాలా బాగుందండి అసలు చాలా కార్యక్రమం అయితే. ఇదే నేనైతే ఫస్ట్ టైము. వేరేగా ఇక్కడ మాకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం అని ఉందండి. అక్కడైతే వెంకటేశ్వర స్వామి కళ్యాణాలు మామూలుగా చేస్తుంటారు. వాటికైతే వెళ్ళాను. కానీ ఇట్లాగ దీపోత్సవం కార్యక్రమానికి మాత్రం ప్రతి సంవత్సరం చేస్తారు ఇక్కడ. నేనైతే రాలేదండి. వెళ్ళేటప్పుడు పొద్దుపోతుంది, ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కుదరక నన్ను తీసుకురారనమాట. ఇంకా ఆంటీ వాళ్ళందరం వెళ్దామంటే సరే అని వెళ్ళాము. ఆ శివయ్య అదృష్టము, దీపాలు వెలిగించుకున్నాము, గురువుగారి ప్రవచనాలు విన్నాము, డైరెక్ట్గా విన్నాము. టీవీలో, ఫోనుల్లో, సినిమాల్లో వింటము చూడటమే తప్ప డైరెక్ట్గా నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైము గురువుగారిని అయితే చూశాను. ఆ అదృష్టాన్ని మాకు కల్పించినందుకు గురువుగారికి కూడా శతసహస్ర నమస్కారాలు. అక్కడ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన పెద్దవారికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మనమైతే వెళ్ళలేము, చూడలేము, ఆ అవకాశాలు మాకు రావు కాబట్టి మాలాంటి వాళ్ళకి ఆ అవకాశం ఇప్పించిన ఆ పెద్దవారు ప్రభాకర్ రెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలండి. ఇంత కార్యక్రమం బాగా జరిపించినందుకు చాలా చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళ ఆయురారోగ్యాలతో బాగుండాలని నేను కూడా అనుకుంటున్నాను. చూడండి అక్కడ ఫ్లవర్స్ లాగా వస్తున్నాయి కదా, తలుకులు బెలుకులు అవి టపాసులాగా పేలితే టపాసులు ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇవన్నీ కాగితాలు అన్నమాట. అక్కడ చాగంటి గారు దీపారాధనకి అన్నీ రెడీ చేసి ఆకాశ దీపం వెలిగిస్తున్నారన్నమాట అక్కడ అనమాట. అది చాలా బాగా కార్యక్రమం జరిగింది. ఆ గురువుగారు ఆకాశ దీపం వెలిగించిన తర్వాత అందరం దీపాలు వెలిగించామండి. చాలా మారు మ్రోగిపోయింది ప్రాంగణం అంతా. అసలు శివనామ సంకీర్తనలతో అసలు ఒళ్ళంతా పులకరించేలాగా, అసలు డమరుకం సౌండ్లు కానీ చాలా అసలు చెవులకి కళ్ళకి చాలా వినసొంపుగా కనుల విందుగా అందరూ ముసలి వాళ్ళు కూడానండి కర్ర పట్టుకొని వచ్చారనమాట. అంత చక్కగా జరిగింది కార్యక్రమం. ప్రతి ఒక్కరూ చాగంటి గురువు గారిని చూడాలన్న ఒక తపనతో అక్కడ అందరూ శివనామ సంకీర్తనలు చేసుకుంటూ గురువు గారిని దర్శించుకొని చాలా చక్కగా అయితే జరిగిందండి అక్కడ కార్యక్రమం. పెద్దవారు చిన్నవారు అందరూ మేము కూడా వెళ్ళినందుకు, మాకు అక్కడ పాలు పంచుకున్నందుకు మాకు కూడా ఎంతో అదృష్టం అని మేమైతే భావిస్తున్నామండి. చూడండి మళ్ళీ వేరేలాగా అక్కడ పేలుస్తున్నారనమాట. టపాసుల్లాగా, అంటే ఫ్లవర్స్ వస్తాయి అనమాట. కాగితాలు తలుకులుగా అలాగా వస్తాయి అనమాట. అవి పేలగానే శివపార్వతులు కలిసినట్టు చాలా బాగున్నాయి అనమాట. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో, ఎంత డెకరేషన్ చేశారు, చాలా ఖర్చు పెట్టి చాలా బాగా చేశారు. జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనాలి. ఎవరైనా సరే ఒక్కసారైనా పాల్గొని అక్కడ దీపాలు వెలిగిస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. ఆ అవకాశం నాకు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ ఉండి కూడా మేము వెళ్ళలేకపోయామని చాలా బాధపడేదాన్ని నేను. ప్రతి సంవత్సరం చేస్తారండి నెల్లూరులో, కానీ నాకు ఆ వెళ్ళే అవకాశం అయితే ఇవ్వలేదు ఆ శివయ్య. ఈసారి మాత్రం ఆ శివ పార్వతుల దర్శన భాగ్యంతో చాగంటి గురువు గారిని కూడా చూసే అదృష్టం అయితే కలిగింది. చూడండి వస్తున్నారు, ఆహ్వానించారు, కలశాలతో ఆయన్ని ఆహ్వానించారు, స్వాగతం పలుకుతూ పీఠాధిపతులు, గురువుగారులు అందరూ అదిగోండి పక్కనే ఉన్నారు, కనిపిస్తున్నారు కదండి. గురువుగారు కూడా అక్కడ ఆయన సన్మానిస్తున్నారన్నమాట. ఆ అవకాశం అయితే మాకు వచ్చినందుకు చాలా చాలా అక్కడ అవకాశం కల్పించిన వాళ్ళకి ధన్యవాదాలండి. మా అందరికీ వెళ్ళలేని అవకాశం లేని వాళ్ళకు కూడా చాగంటి గురువు గారి ప్రవచనాలు వినే అవకాశం చూడండి. వాళ్ళే ఆది దంపతులు, ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ భార్య అన్నమాట. వాళ్ళు వాళ్ళేనంటే ఇక్కడ కార్యక్రమం జరిపించింది. వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మాలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళలేం కదా. ఆ చాగంటి గురువు గారు కూడా వాళ్ళనే పొగుడుతున్నారనమాట. డబ్బు ఉంటే సరిపోదు, డబ్బు ఉన్నా ఇలా చేసే అవకాశం అందరికీ రాదు. ఆ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకునేలాగా చెయ్యరు, మనసు ఉండాలి దానికి కూడా. ఇలా సమాజ సేవ చెయ్యని ఒకరు చెప్తే రాదు, వాళ్ళకై వాళ్ళకి రావాలని గురువుగారు కూడా వాళ్ళనే పొగుడుతున్నారు. చూడండి పక్కన వాళ్ళు కూడా భార్యాభర్తలు ఇద్దరు గురువుగారు పక్కన కూర్చున్నారు. అక్కడ విఐపీలంతా పక్కన కూర్చున్నారు. మనం స్టేజీ పైకి ఎక్కకపోయినా డైరెక్ట్గా అక్కడ కింద నుంచి పెళ్ళి ఎలా చూస్తాం, పైన స్టేజీ పైన వాళ్ళు మనం కింద అట్లా చూసాం. ఆ అవకాశం వచ్చినందుకైనా మాకైతే చాలా సంతోషం అండి. డైరెక్ట్గా చూసామన్నమాట. ఆ గురువుగారు ప్రవచనాలు బాగా దగ్గరగా విన్నాము, చక్కగా ఉన్నాయి, మంచి మాటలు చెప్పారు. అందరూ దాంట్లో ఒక్కటన్నా పాటిస్తే అంతా హిందూ ధర్మాన్ని పాటించిన వాళ్ళం అవుతాము. అందరూ మంచి మంచి నడవడికతో మంచి సద్బుద్ధితో అందరూ బాగుండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కలియుగంలో అంతా కుళ్ళులు కుతంత్రాలు లేకుండా నువ్వు అట్లా నేను ఇట్లా అనకుండా ఉన్న ఒక రెండు మూడు గంటలైనా అక్కడైతే చాలా మనసుకి చాలా మనశ్శాంతి అనిపించిందండి. దీపాలు అయితే వెలిగించుకున్నాము, అందరూ వెలిగించుకున్నారు, వచ్చిన భక్తులందరూ ప్రతి ఒక్కరికి అన్నీ వాళ్ళు అందించారు. అంత పెద్ద కార్యక్రమం చేపట్టి చేసినందుకు అక్కడ స్టాఫ్కి కానీ పోలీస్ సిబ్బందికి కానీ మెయింటైన్ చేసిన ప్రభాకర్ రెడ్డి గారు కానీ అసలు మెయిన్ వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. పిల్లలైతే ఎంత ముచ్చట అనిపించారో, అందుకే ఒక వీడియో తీసుకుంటానంటే డైరెక్ట్గా వాళ్ళ అమ్మగారు అయ్యో అదేంటి మేడం అని చక్కగా వాళ్ళ అమ్మగారి వీడియో అయితే తీశారు. పిల్లలు కూడా బాగా నాట్యం చేశారు. చిన్నపిల్లలు చాలా వృద్ధిలోకి రావాలని నేను ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివయ్య అండి, చూడండి ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడు. ఇంకా అన్ని కార్యక్రమాలు అయిపోయాక మళ్ళీ అట్లా కూర్చున్నాము. మాకైతే రావాలనిపించలేదండి, పొద్దుపోయింది. ఇంకా ఇంకా వెళ్ళకపోతే బాగోదు కదా. కారుకి ఫోన్ చేశారు ఆంటీ వాళ్ళు, రావటం లేట్ ఉందని చెప్పి మేము ఇంకా అట్లా కూర్చున్నాం. మళ్ళీ కొండెక్కిపోయిన వాటిలన్నింటినీ వెలిగించుకుంటా కూర్చున్నాము. మళ్ళీ ఈలోపు అభిషేకానికి కూడా వెళ్ళామన్నమాట. ఖాళీగా ఉంటాం ఎందుకు ఈలోపు అని చెప్పి. ఫుల్ ట్రాఫిక్ అండి, అసలు ఖాళీ లేదండి. నెల్లూరు అంతా మారు మ్రోగిపోయిందండి. ఓం నమశివాయ శివనామ కీర్తనలతో, చాగంటి గురువు గారి ప్రవచనాలతో అసలు కనుల విందుగ్గా ఉందండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా అప్పుడే కొంతమంది కూడా వస్తున్నారు కూడా. వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారు, వచ్చిన వాళ్ళు వచ్చారు. అదిగోండి ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు కూడా వచ్చారు, అప్పుడే వచ్చారన్నమాట. కూర్చోండి ఇంకొంతసేపు అంటే సరే అని చెప్పి అట్లా మాట్లాడుతున్నాం అన్నమాట మా వాళ్ళతో. ఇంకా సరే ఈలోపు ఖాళీగా ఎందుకు కూర్చోవటం అని ఓ పక్కన ప్రవచనాలు వింటూ మళ్ళీ అటు సైడు ఇంకా అభిషేకానికి వెళ్తున్నారనమాట. శివయ్యకి మన చేతులతో మనం చేసుకునే అవకాశం ఇచ్చారు. సరే వెళ్దామని చెప్పి మళ్ళీ వెళ్తున్నామండి. అందరం వెళ్ళాము, అభిషేకం చేయించుకున్నాము. మళ్ళీ రెండోసారి కూడా దర్శన భాగ్యం కలిగిచ్చాడు ఆ శివయ్య. ఎన్ని సంవత్సరాల నుంచో చూడని దానికి అన్నీ కలిపి ఒక సంవత్సరమే తీర్చాడు. అంత ఆనందం అయితే పొందామండి. ఈ కార్తీక మాసంలో ఆ శివ పార్వతులు మాకు ఆ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యులమండి. అక్కడ చూడండి అలాంటి జెండాలు అన్నీ చాలా చక్కగా అలంకరించారు. చూడండి పైనుంచి మెట్లు ఎక్కుతా శివయ్య దగ్గరికి వెళ్తా మళ్ళీ ఒక వీడియో తీసాము. చాలా దగ్గరగా కనిపించారండి. మాకు అవకాశం వచ్చింది, చాలా చాలా సంతోషం అండి మాకైతే. ప్రవచనాలు చెవులారా చక్కగా విన్నాము. ప్రతి ఒక్కరూ చాలామంది వృద్ధులు, ఎక్కువ వృద్ధులు కా వృద్ధులే కాకుండా చిన్నవాళ్ళు కూడా ఎంతో ఆసక్తిగా ఆ గురువుగారి ప్రవచనాలు వింటూ అక్కడే అంకితం అయిపోయారు. వెళ్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, మళ్ళీ వచ్చి ప్రవచనాల దగ్గర కూర్చుంటున్నారండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ అభిషేకం అనమాట. పైకి శివయ్య దగ్గరికి వెళ్తున్నాం అనమాట. వాళ్ళే అన్ని చెంబులతో అన్నీ సప్లై వాళ్ళే చేశారండి. అంతమందికి ఆ స్టాఫ్ కూడా చక్కగా సహకరించి అందరు గ్రూప్ లీడర్ లాగా ఒక్కొక్క బ్యాచ్ తరపున ఒక్కొక్కరు అనమాట అట్లా అందిస్తూ అందరినీ చక్కగా చూపించారు కూడా. అక్కడ ఎక్కేటప్పుడు కూడా పెద్దవాళ్ళని కూడా నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళారు వాళ్ళు కూడా. చూడండి పాండురంగడు ఎంత బాగున్నాడో, పెద్ద విగ్రహం అనమాట. వీడియోలో అలా కనిపిస్తుంది కానీ ఇక్కడ శివపార్వతులు, శివలింగము అంత చక్కగా బాగా అరేంజ్ చేశారు వెరైటీగా. చూడండి అలా శివలింగం తిరుగుతూ ఉంది. ఇందాక ఇక్కడేనమాట దీపం వెలిగించింది, కార్తీక దీపం, అదే ఆకాశ దీపం.
చాగంటి వారు వచ్చి వెలిగించారనమాట. చాలా బాగుందండి. అసలు చాలా చూడటానికైతే ఎంత బాగుందంటే అంత బాగుంది, చెప్పలేము మాటల్లో. ఇంకా నాకు అంతకన్నా ఎక్కువ చెప్పడం రాదు కనుక ఏదో నాకు వచ్చినట్టు నేను చెప్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. చూసి కూడా ఒక లైక్ కూడా ఇవ్వరండి జనాలు, పర్వాలేదండి, ఎవరిష్టం వాళ్ళది. ఆ దేవుడు దయ ఉంటే అన్నీ సక్సెస్ అవుతాయని నేను నమ్ముతాను. ఆ శివానుగ్రహం ఉండాలే కానీ మనుషులు మనం ఎంతండి. అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. ఏదైనా సరే మంచి జరిగినా చెడు జరిగినా అన్నిటికీ ఆ శివయ్యే దిక్కు అనుకుంటా నేనైతే. అందుకేనండి అట్లా వెళ్ళిపోతాం మేము ముందుకి. నేనైతే వస్తానని కల్లో కూడా అనుకోలేదండి. కానీ వచ్చినాను వచ్చాను. వచ్చిన దానికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు అవకాశం ఇచ్చాడు ఆ శివయ్య. ఖాళీగా ఉంటాం ఎందుకు వాళ్ళు వచ్చేలోపు అని చెప్పి మళ్ళీ ఇంకొక ట్రిప్ వెళ్ళి శివయ్యకి అభిషేకం చేయించుకున్నా కదండి. ఇంకా హ్యాపీ అండి ఫుల్గా. ఇంకా బయట అంతా అప్పుడు తీయలేదనమాట, హడావుడిగా వెళ్ళిపోయాం. సరే ఖాళీగా ఉన్నాం కదా అని, అంటే కారు రాలేదని చెప్పేసి ఇంకా మేమంతా వీడియోలు తీసి చూడండి. ఈ కలిసే అనమాట చాగంటి వారికి, చాగంటి గురువు గారికి ఆ కలిసాన్ని ఇచ్చారు. ఆయన పెట్టిన బొట్టు అది. ఆ అవకాశం కూడా మాకు వచ్చినందుకు చాలా సంతోషము. ఆ బొట్టు పెట్టుకున్నాము, ఆ కలిసానికి నమస్కారం చేసుకున్నాము. చూపిస్తే బాగుంటుంది కదా అని ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశానండి. చూడండి, రాలేని వాళ్ళు, ఎవరు అవకాశం లేని వాళ్ళు, నేను అట్లాగే అనుకునేదాన్ని. వేరే వాళ్ళ పెట్టినవి వీడియోలు భక్తి టీవీలో చూసి ఆనందించేదాన్ని. నాలాంటి వాళ్ళు ఉంటారని ఇట్లా తీసి పెడుతున్నాను అంతేనండి. మేము వెళ్ళలేదా, మేము చేయలేదా, మేము పెట్టలేదా, ఇది కూడా ఏదైనా పెట్టాలా చెప్పాలా అని అయితే అనుకోవద్దండి. నాలాంటి వాళ్ళు అన్నాను తప్ప మీరు వెళ్ళలేరు అని నేనైతే అనలేదండి. ఏదైనా తప్పుగా అంటే క్షమించండి. చూడండి, చాగంటి గురువు గారు అంటే దగ్గరగా చూడలేని వాళ్ళకి అలా వీడియోలు పెద్ద పెద్ద టీవీలు కూడా పెట్టారండి. ఇదిగోండి, అభిషేకానికి మేము లైన్లో అయితే నిల్చున్నామండి. ఇక్కడంతా మళ్ళీ ఇట్లాగా డెకరేషన్ చేశారండి. విఘ్నేశ్వరుడు, శివలింగాలు ఫ్లవర్స్తో అలా పెట్టి దీపాలు అయితే పెట్టారండి. ఓ పక్కన విఐపీలు, పాసులు అన్నీ ఉంటాయండి. మనలాంటి వాళ్ళు కూడా అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.